మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారము, శుభాకాంక్షలు. మన దేవాలయం channel proudly presents Mahabharatam. Welcome to episode number three. Vyasa Mahabharatam మూడవ భాగానికి స్వాగతం. ఈ మూడవ భాగంలో మనము ఈరోజు ఉత్తంక చరిత్ర తెలుసుకోబోతున్నాము. ఈ వ్యాస మహాభారతాన్ని మనకు అందించినటువంటి వారు శ్రీ పోచిరాజు ప్రసాదరావు గారు. వారికి అనేక కృతజ్ఞతాభివందనాలు. జనమేజయుడు తన తమ్ముళ్లతో కలిసి కురుక్షేత్రంలో దీర్ఘసత్రయాగం చేస్తున్నప్పుడు దేవశుని సరమ కొడుకు సరమేయం అనే పేరు గల కుక్క యజ్ఞవాటికలోకి రాగా అతని తమ్ముళ్ళు దానిని కొట్టి తరిమివేశారు. అది వెళ్ళి తన తల్లితో చెప్పగా ఆ సరమ జనమేజయునితో ఇలా అంది: నా కొడుకు మీ హవిస్సు చూడలేదు, నాకలేదు, ఏ తప్పు చేయకపోయినా మీరు కొట్టారు. ఫలితంగా మీకు అనుకోని భయం కలుగుతుంది అని శాపం ఇచ్చింది. భయభ్రాంతుడైన ఆ రాజు ముని శృతశ్రవుని ఆశ్రయించి అతని కుమారుడు సోమశ్రవుని తన పురోహితునిగా కోరాడు. అందుకు ఆ ముని ఇలా అన్నాడు: రాజా, నా వీర్యాన్ని ఒక పాము తాగగా ఆ పాము గర్భం నుంచి నా కొడుకు పుట్టాడు. నీ సమస్త ఉపద్రవాలను ఇతడు శాంతింపచేయగలడు. అయితే ఇతనిని ఎవరైనా ధనం యాచిస్తే కాదనకుండా దానం చేస్తాడు. ఇతని ఇష్టాన్ని నీవు కాదనకూడదు. ఇలా చెప్పి తన కుమారుని రాజు వెంట పంపాడు. ఆ రోజుల్లోనే ఆయోదధౌమ్యుడు అనే ఋషి, ఆయన శిష్యులు ఉపమన్యువు, ఆరుణి, వేదుడు ఉండేవారు. ఒకరోజు ఆ గురువు ఆరుణిని పిలిచి, పొలంగట్టు తెగి నీరు వృధా పోతున్నది, నీవు దానిని పూడ్చమని చెప్పాడు. ఆరుణి పొలం వెళ్ళి ఆ కంత పూడ్చడానికి ప్రయత్నించినా ప్రవాహం ఆగలేదు. చివరకు ఆ కంతకు అడ్డంగా ఆ రాత్రంతా పడుకున్నాడు. తెల్లవారి గురువు కంతకు అడ్డంగా పడుకున్న శిష్యుని చూసి, నీవు మట్టిని పెకలించుకొని పైకి లేచావు కనుక నీవు ఉద్దాలకుడనే పేరుతో ప్రసిద్ధుడవవుతావు. సర్వశాస్త్రాలు వాటంతట అవే నీకు స్ఫురిస్తాయి అని దీవించి పంపాడు. ఇక రెండో శిష్యుడు ఉపమన్యువుతో గురువు ఇలా అన్నాడు: నా గోవులను రోజూ అడవికి తీసుకువెళ్ళి మేపు. ఆ శిష్యుడు అట్లే చేసేవాడు. అయితే అతను రోజు రోజుకి బలంగా తయారయ్యేవాడు. గురువు, నీవు ఏమి తిని జీవిస్తున్నావు అని అడగగా అందుకు శిష్యుడు, నేను ఊళ్ళో భిక్ష చేసి జీవిస్తున్నాను అని చెప్పాడు.
అప్పుడు గురువు ఏమన్నాడంటే, ఇక మీదట నీవు తెచ్చిన భిక్ష నాకే సమర్పించాలి అని పలికాడు. శిష్యుడు గురువాజ్ఞ పాటించాడు. అయినా దృఢంగా ఉండటం గమనించి గురువు ఇలా అన్నాడు, వత్స, నీవు రోజూ తెచ్చే భిక్ష మొత్తం నేనే తింటున్నాను కదా, రెండోసారి భిక్ష చేయటం తగదు కదా, మరి నీవు ఏమి తింటున్నావు అని ప్రశ్నించాడు. అప్పుడు శిష్యుడు ఇలా అన్నాడు, గురువర్య, నేను ఆవు పాలు తాగి బ్రతుకుతున్నాను అని సమాధానమిచ్చాడు. అప్పుడు గురువు ఇలా అన్నాడు, నీకు ఆవు పాలు నిషిద్ధం. ఇలా పలికిన శిష్యుడు దృఢంగా ఉండటం గమనించి ఇలా అన్నాడు, ఇప్పుడు ఏమి తింటున్నావు? సమాధానంగా శిష్యుడు ఇలా అన్నాడు, దూడలు పాలు తాగేటప్పుడు వాటి నోటి నుంచి బయటకు వచ్చే పాల నురగ తిని బతుకుతున్నాను. ఆ? అయితే ఆ నురగ కూడా నీవు తినరాదు అని నిషేధించాడు గురువు. దానితో శిష్యుడు ఆకలికి తాళలేక అడవిలో జిల్లేడు ఆకులు తిన్నాడు. ఫలితంగా అతడు అంధుడై దోవ తప్పి ఒక బావిలో పడిపోయాడు. గురువు శిష్యుని వెతుక్కుంటూ వచ్చాడు. శిష్యుని అవస్థ చూసి కళ్ళు రావటానికి అశ్వనీ దేవతల స్తోత్రం ఉపదేశించాడు. వారు ప్రసన్నులై ఉపమన్యువుకు ఒక అప్పం చేతిలో పెట్టారు. అది తినగానే అతనికి పూర్వదృష్టి వచ్చింది. అప్పుడు చూడండి, అప్పుడు గురువు నవ్వుతూ ఇలా అన్నాడు, నా పరీక్షలో నువ్వు నెగ్గావు. శాస్త్రాలు గ్రహించటానికి నీవు అర్హుడవయ్యావు. ఆ శాస్త్రాలు అన్నీ ఎప్పుడూ నీ స్ఫురణలో ఉంటాయి అని దీవించాడు. ఇదండి, ఇద్దరు శిష్యులకి ఇలాంటి కఠిన పరీక్ష పెట్టాడు. ఇది పరీక్ష అని తెలియనప్పుడు మనం ఏమనుకుంటాం, ఏంటి గురువులు ఇంత కఠినాత్మకంగా ఉండేవారా అని. చూశారు కదా తర్వాత ఏం జరిగిందో. ఆ పరీక్షలలో నెగ్గాలి, గురు భక్తి ఉండాలి, గురువు ఇలా చెప్తున్నాడంటే దీనికి ఏదో ఉంది అని. అలాగే mahabharatamలో ఈ కథలు ఏంటండి, రామాయణంలో పిడకల వేటలాగా, రామాయణంలో పిడకల వేట అంటారు. అలాగే ఈ భారతంలో కూడా ఈ పిడకల వేట లాంటి పిట్ట కథలు ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు ఎందుకు అంటే మనకు తేలికగా mahabharatam అర్థం కావడానికి ఈ ఉపకథలుగా చెప్పేవారు. భారత కథలో కొన్ని సూక్ష్మాలు, ధర్మాలు ఉంటాయి, ధర్మ సూక్ష్మాలు ఉంటాయి. అవి తేలికగా అర్థం కావడం కోసం ఈ పిట్ట కథలు లేదా ఉపకథలు ఈ ఇవన్నీ చెప్పడం జరిగింది. మరి ఈ మూడో శిష్యుడి ద్వారా కూడా మనం ఎంతో నేర్చుకోవచ్చు. మరి మూడో శిష్యుడికి ఎటువంటి పరీక్ష ఎదురైంది అంటే ఆ విషయాన్ని మనం వచ్చే భాగంలో విందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన దేవాలయం ఛానల్లో ప్రసారం అవుతున్నటువంటి ఈ mahabharatam కథను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.